ఇల్లందకుంట మండలం ఈరోజు దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా జ్యోతి ప్రజ్వలన మరియు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి మాదాసు మొగిలి మాట్లాడుతూ ఆయన రాసిన రాజ్యాంగాన్ని స్మరిస్తూ రాజ్యాంగంపై కుట్రలు జరుగుతున్నాయని దానిని దళిత సోదరులందరము అడ్డుకుంటామని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అలాగే అంబేద్కర్ను పెట్టాలని ప్రజాప్రతినిధులను, దళిత సంఘాల నాయకులను, ప్రభుత్వ అధికారులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా కార్యదర్శి భోగం చిరంజీవి, అంబేద్కర్ సంఘం మండల నాయకుడు మోతి స్వామి, తాడెం సతీష్, మేతరి నరేందర్, రేణుగుంట్ల రవీందర్, సరిగోముల సదయ్య, గూడెపు సారంగపాణి, కనుమల్ల సంపత్రాం, చంద్రమౌళి, పెద్దికుమార్, మారపల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో అది ఫోటో నడుతుంది.